అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే ఎందుకంత ప్రీతి అనే విషయం గురించి తెలుసుకుందాము. మన పురాణాల్లో ఏ వారం ఏ దేవుడికి పూజ చేస్తే ఏ ఫలితం ఉంటుందో ఎప్పుడో వివరించబడింది. ఆదివారం సూర్యభగవానుడిని, సోమవారం పరమశివుణ్ణి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి మరియు ఆంజనేయ స్వామిని, బుధవారం నాడు మణికంఠ స్వామిని మరియు వినాయకుణ్ణి, గురువారం సాయిబాబాని మరియు దక్షిణామూర్తిని, శుక్రవారం అమ్మవారిని, శనివారం శ్రీ మహావిష్ణు మరియు స్వామివారి దశావతారాలు పూజిస్తే ఎంతో శుభ ఫలితాలు వస్తాయని అంటారు. ఇలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజుని ప్రత్యేకంగా పూజిస్తారు. కలియుగంలో అత్యంత శక్తివంతమైన దేవుడు ఆ ఏడుకొండల స్వామి. కలియుగంలో ప్రత్యక్ష దైవం ఆ తిరుమలేశుడు ఏడుకొండల స్వామిని అలంకార ప్రియుడని కూడా శనివారమే దర్శించుకోవాలని భావిస్తారు. శని దోషాల నిర్వృత్తి కోసం ఆ ఏడుకొండల స్వామిని శనివారం ఆరాధిస్తారు. అలా ఆ స్వామివారిని శనివారం పూజించడం వెనుక కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఓంకారం ప్రభవించిన రోజు శనివారమే. ఆ ఏడుకొండల స్వామిని పరమ భక్తి శ్రద్ధలతో పూజించే వారిని పీడించనని శనీశ్వరుడు ఆ స్వామికి వాగ్దానం ఇచ్చిన రోజు కూడా శనివారమే. తిరుమల ఆలయ నిర్మాణం చెయ్యమని ఆ ఏడుకొండల స్వామి తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు కూడా శనివారమే అని, ఆ ఏడుకొండల స్వామిని భక్తులు మొదటిసారి దర్శించుకున్న రోజు కూడా శనివారమే అని, ఆ ఏడుకొండల స్వామి ఆలయంలోకి ప్రవేశం చేసింది కూడా శనివారమే అని, పద్మావతి అమ్మవారిని ఏడుకొండల స్వామి వివాహం చేసుకున్నది కూడా శనివారమే అని, ఏడుకొండల స్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని తన వక్షస్థలాన్ని నిలిపిన రోజు కూడా శనివారమే అని, ఏడుకొండల స్వామి సుదర్శనం పుట్టింది కూడా శనివారమే అని, ఇలా శనివారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందుకే శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతి అని అంటారు. శనివారం పూట శ్రీ స్వామివారిని దర్శించుకోవడం వల్ల మంచి పుణ్యం దక్కుతుందని పురోహితులు చెబుతారు. ఒకవేళ శనివారం రోజున ఆ స్వామిని దర్శించుకోలేని వారు ఇంట్లోనే పూజ చేసుకుని ఆ స్వామిని స్మరించుకుని శుభ ఫలితాలు చేకూరుతాయని అంటారు. శనివారం రోజున రావి చెట్టుకి 3 ప్రదక్షిణలు చేసినా శ్రీ స్వామివారిని దర్శించినంత పుణ్యం కలుగుతుందని అంటారు. కనుక స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఈ శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి పూజ కానీ దర్శనం కానీ చేసుకుని ఆ స్వామివారి కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.